నమస్తే, welcome to studio four news. Kadthal మండలంలో పాడి రైతులు రోడ్డు ఎక్కారు. కడ్తాల్ మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బుధవారం పాడి రైతులకు పెండింగ్ లో ఉన్న పాల బిల్లులను చెల్లించాలని చలో ప్రజాభవన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి కడ్తాల్ మాజీ జడ్పీటీసీ, లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడు జర్పుల దశరథ్ నాయక్ స్థానిక నాయకులతో కలిసి పాడి పశువులతో మహాపాదయాత్ర చేసుకుంటూ ప్రజాభవన్ కు బయలుదేరారు. పాదయాత్ర చేసుకుంటూ ప్రజాభవన్ కి బయలుదేరిన నాయకులతో పాటు పలు ప్రజాప్రతినిధులను కడ్తాల్ పోలీసులు ముందస్తుగా అరెస్ట్ చేసి స్టేషన్ కు తరలించారు. ప్రజాపాలన పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ పాడి రైతుల పాలిట శాపంగా మారిందని మండిపడ్డారు. నెలలు గడుస్తున్న పాడి రైతుల పెండింగ్ బిల్లులు చెల్లించక రేవంత్ సర్కార్ కాలయాపన చేస్తుందని ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే అరెస్టులు పర్వాన్ని కొనసాగిస్తుందని మండిపడ్డారు. పరి తగింద పెండింగ్ లో ఉన్న పాల బిల్లును చెల్లించకపోతే అసెంబ్లీతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేల ఇండ్లను ముట్టడిస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో పీఎస్సీఎస్ చైర్మన్ వెంకటేష్, మాజీ వైస్ ఎంపీపీ ఆనంద్, సర్పంచుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మీ నరసింహారెడ్డి, గ్రామ కమిటీ అధ్యక్షుడు రామకృష్ణ, మాజీ ఎంపీటీసీలు గోపాల్ ప్రియ, రమేష్, రంగయ్య, రైతు కోఆర్డినేటర్ వీరయ్య, రైతు సమితి జిల్లా సభ్యులు శ్రీనివాసరెడ్డి, మాజీ సర్పంచులు హరిచంద్ నాయక్, తులసిరామ్, కృష్ణయ్య, పాడి రైతులు రాములు యాదవ్, రాజు, పకీరా నాయకులు నరసింహ, రామచంద్రయ్య, రమేష్, పాండు, సిహెచ్ మహేష్, మల్లేష్, పవన్, హెచ్ఆర్ మహేష్, అంజీ, శ్రీశైలం, బాబా హంజద్, రమేష్, సరియా, రవి, శ్రీను కుమార్, శ్రీకాంత్, చందర్, మల్లేష్, రవి, రమేష్, నాగార్జున, సాయి కుమార్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కొత్త కాదు కొట్లాట, బతుకే ఒక పోరాటం. నీలాంటి నియంతల్ని ఎందరినో చూసినం. ఎంత అణిచివేయబోతే అంత పైకి లేస్తాం. ప్రాణాలే పణం పెట్టి పోరాటం సాగిస్తాం. కొత్త కాదు కొట్లాట, బతుకే ఒక పోరాటం. నీలాంటి నియంతల్ని ఎందరినో చూసినం. ఎంత అణిచివేయబోతే అంత పైకి లేస్తాం. ప్రాణాలే పణం పెట్టి పోరాటం సాగిస్తాం. అమ్ముకున్న ప్రశ్న లేదు ఆత్మ గౌరవాన్ని, ఆపుకోండి దమ్ముంటే.